కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ తీరుకు నిరసనగా రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించిన ఏలేశ్వరం పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఏలేశ్వరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సత్యవాడ రాజు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇన్ఛార్జి తీరు చాలా దారుణంగా ఉందంటూ, తెలుగుదేశం పార్టీలో గెలిచిన తర్వాత వైసీపీ పార్టీలోకి వెళ్లిపోయే అవకాశం ఉందంటూ జోరుగా చర్చలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీలో మొదటి నుండి ఉంటున్న కార్యకర్తల్ని పక్కన పెట్టి వైసీపీ పార్టీ వాళ్లతో కలిసి కార్యక్రమాలు చేయడంపై మండిపడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు త్వరలోనే చంద్రబాబును కలిసి ఇన్ఛార్జి తీరుపై ఫిర్యాదులు చేస్తామని ఏలేశ్వరం పట్టణ అధ్యక్షులు సత్యవాడ రాజు మరియు సీనియర్ తెలుగుదేశం నాయకులు మీడియాకు తెలియజేయడం జరిగింది.
సత్యప్రభ వైఖరి, సత్యప్రభ గారి వైఖరి. దివంగత నేత వరుపుల రాజా గారి సతీమణి వరుపుల రాజా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై పైలా, జై పైలా, జై పైలా. ధన్యవాదాలు. ఈరోజు జరుగుతున్న, జరిగిన, అందరికీ తెలిసిన కార్యక్రమాలు అన్నీ కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జరిగిన కార్యక్రమాలు ఏంటంటే, 2019లో ఎలక్షన్ జరిగినాయి. వైసీపీ పాలన అధికారంలోకి వచ్చింది. వైసీపీ పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత నియంతృత్వ పాలన తట్టుకోలేక, కొంతమంది ఆ భయభ్రాంతులు తట్టుకోలేక, అధికార వ్యామోహంతో కొంతమంది నాయకులు వైసీపీలోకి చేరితే, అప్పుడు నిజమైన నాయకుడు, నిజమైన కార్యకర్తలు మిగిలారు. 2019 ఒక నెల ఎలక్షన్ అయిన తర్వాత నెల రోజులు ఆ కార్యకర్తలు మా నాయకుడు సుభాష్ చంద్రబోస్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. ఆ రోజుని దివంగత నేత వరుపుల రాజా గారు ఏలేశ్వరం వస్తే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈ కార్యకర్తలతో కని విని ఎరగని రీతిలో ఎన్నో కార్యక్రమాలు చేశాడు అనడంలో ఏ విధమైన అనుమానం కూడా లేదు. తర్వాత ఎన్నో భయభ్రాంతులకు గురి చేశారు. ఈ నియంత్రిత పాలన చేసిన వైసీపీ నాయకులు మా కార్యకర్తల్ని భయభ్రాంతులు చేసి ఎన్నో కేసులు పెట్టించి ఊరు నుంచి వెలగొట్టారు. అది అందరికీ తెలిసిన విషయమే, తెలియని విషయం ఏమీ కాదు. అప్పుడు కూడా ఈ నాయకులు సంసారాలు వదిలేసుకుని ఊర్లో వదిలేసి పోయిన రోజులు కూడా మనందరికీ తెలుసు. ఎన్నో డబ్బులు పాడు చేసుకున్నారు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత 2 ఏళ్లకి మున్సిపల్ ఎలక్షన్కి వచ్చినాయి. మున్సిపల్ ఎలక్షన్ వచ్చిన తర్వాత స్టేట్లో ఏ మున్సిపాలిటీలో కూడా 20 వార్డుల్లో కూడా, 20 వార్డుల్లో కూడా ఎలక్షన్లో నిలబెట్టిన నాయకుడు ఉన్నాడా అని నేను ఈ రోజు ప్రజల సభాముఖంగా 20 వార్డుల్లో కూడా 5 వార్డులు గెలిపించి మన రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ తెచ్చిన మన నాయకుడిగా మరి సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు అని నేను చెప్పడంలో నిస్సంకోచత లేదు. ఈ రోజు ఇది ఆవేశంతో చెప్తున్న మాటలు మాత్రం కాదు, మీడియా ద్వారా తెలిసిన విషయాల్ని మళ్ళీ తెలియజేయాలని చెప్పేసి ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దివంగత నేత వరుపుల రాజా గారు నాతో పాటు చదువుకున్న నేత.
ఆ రోజు ఏలేశ్వరం వస్తుంటే ఏ నాయకుడు వచ్చాడండి? ఈ రోజు అధికార వ్యామోహంతో రేపు పొద్దున పదవి వచ్చేస్తుందన్న ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళ వెనకాల తిరుగుతున్న నాయకుల్ని ఈ రోజు నిన్నే చేపట్టిన ఇన్ఛార్జ్ చేపట్టిన సత్యప్రభ రాజా గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఏంటంటే ఏలేశ్వరం నడిబొడ్డుకు రండి, మేము మీ కార్యకర్తలు మీ దగ్గరకు వస్తాం, మా నాయకుడు చేసిన తప్పేటో చెప్తాం, మీరు మా తప్పులేటో చెప్పండి, సరిదిద్దుకుందాం. అంతేగాని తెలుగుదేశం పరిపాలన తీసుకెళ్లి వైసీపీ కాళ్ళ దగ్గర పెట్టొద్దని సభాముఖంగా నేను ఆవేశంగా చేసిన మాటలు కాదు, మా మనసులో చచ్చి మాట్లాడుతున్న మాటలు అని చెప్పేసి సభామూర్ఖంగా చేసుకున్నాను. ఆ రోజు ఈ వైసీపీ నాయకులు ఈ ఇప్పుడు వైసీపీలో తిరుగుతుంది, నేను వైసీపీ జెండా తిరుగుతున్న నాయకులు తెలుగుదేశం జెండా వేసుకుని తిరుగుతుంటే మా కార్యకర్తలకు ఒళ్ళు మండదా అని చెప్పి నేను నిలదీసి అడుగుతున్నాను. ఇదే క్వశ్చన్ ఇంకో మాట అడుగుతున్నాను, డైరెక్ట్ గా సత్యప్రభ రాజా గారికి ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. మీరు మీ నాయకుడు అంటే మా దివంగత నేత నా స్నేహితుడు వరుపుల రాజా గారు అరెస్ట్ అవుతుంటే ఆ రోజు మా నాయకుడు మా కార్యకర్తలతో వచ్చి నిలబడలేదా అని చెప్పేసి మీకు అడుగుతున్నాను. ఈ రోజు ఆ రోజు అరెస్ట్ చేయించిన నాయకులు ఈ రోజు మీకు ఎక్కువైపోయారా? అంటే మీరు ఈ పరిపాలన తీసుకెళ్లి వైసీపీ కాళ్ళ దగ్గర పెడదాం అనుకుంటున్నారా? అది జరగని విషయం. ఈ రోజు 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి మేము సాగుతున్న ఈ పరిపాలన మేము వదలం. అలాగే ఈ రోజు నిన్న కార్యక్రమం జరిగింది, ఏలేశ్వరంలో ఆవిడ పెద్దలందరినీ కలిసింది అనుకుంటుంది, వైసీపీ నాయకుల్ని తెలుగుదేశం నాయకుల్ని కలిసింది ఆవిడ. కలిసినప్పుడు ఏలేశ్వరంలో 20 ఏళ్ళ నుంచి నగర ప్రెసిడెంట్ గా చేస్తున్న సత్యవాడ రాజు గారికి ఇంటిమేషన్ వచ్చిందా? ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని, ఎన్నో డబ్బులు పెట్టుకుని సంసారాలు బయటకు పెట్టుకున్న మా కౌన్సిలర్లకి వచ్చిందా? ఎవరికి వచ్చిందండి? 20 ఏళ్ళ నుంచి పరిపాలనలో ఉన్న మా కార్యకర్తలు ఎవరికైనా ఇంటిమేషన్ వచ్చిందా? రాలేదు. ఏంటి మీరు ఏం చేద్దామని సూటిగా అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారికి. మీడియా వెళ్ళినా పర్వాలేదు, ఒక కార్యకర్తగా, ఒక చచ్చిపోయిన కార్యకర్తగా మాట్లాడుతున్నాను. ఈ రోజు మా తెలుగుదేశం నాయకులు చేసిన తప్పేటి అని అడుగుతున్నాను. ఏ మీకు చేసిన ద్రోహం ఏంటి? మిమ్మల్ని జైలు నుంచి తీసుకురావడం తప్ప, మీరు జైలుకి వెళ్ళిన తర్వాత మీరు జైలు కింద బెయిల్ గురించి ట్రై చేయడం తప్ప, లేకపోతే స్టేట్ లో ఎక్కడ రాకుండా మీ నియోజకవర్గంలోనే మీ నియోజక 5 సీట్లు కౌన్సిలర్లుగా నెగ్గించడం తప్ప ఏటి తప్పు అని అడుగుతున్నాను. మా నాయకుడు కానీ విని ఎరగని రీతిలో ఏటి డబ్బులు పాడు చేసుకుని, సంసారాలు పాడు చేసుకుని, ఊర్లు తిరిగి అందరితోని కేసులు కూడా పెట్టించుకుని మా కార్యకర్తలు అందరూ తిరిగితే ఈ రోజు మీరు ఇచ్చిన బహుమతి మాకు ఇదా అని సూటిగా అడుగుతున్నాను. రండి, ఏలేశ్వరం సెంటర్కి రండి, మేము క్వశ్చన్లు అడుగుతాం, మీరు క్వశ్చన్లు అడగండి. అంతేగాని ఈ పాలన తీసుకెళ్లి ఇంకొకరి దగ్గర కాలు దగ్గర పెడతామంటే మాత్రం నిజమైన మా కార్యకర్తలు ఒప్పుకోరని నేను సభాముఖంగా అడుగుతున్నాను. ఇది దీంట్లో ఈ విషయంలో మా నాయకుడికి ఏదైనా తేడా జరిగిందని తెలిసిందా? మేము ఏ నాయకుడు కూడా ఒప్పుకోం. జరిగిన పరిణామాలకు మీరే బాధ్యులవుతారని చంద్రబాబు నాయుడు గారికి సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇంతటితో మీడియా.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! చంద్రబాబు!